కాంగ్రెస్లో చేరికల జోష్ పెరిగింది. నిన్న గులాబీ పార్టీకి చెందిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇదే బాటలో చేవెళ్ల సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి కూడా కాంగ్రెస్ గూట్లో చేరిపోయారు. నాగేందర్కు సికింద్రాబాద్ ఎంపీ సీటు, రంజిత్ రెడ్డికి చేవెళ్ల ఎంపీ సీట్లను కాంగ్రెస్ ఆఫర్ చేసినట్టు సమాచారం. సిట్టింగ్ ఎమ్మెల్యే అయినప్పటికీ దానం నాగేందర్ సికింద్రాబాద్ ఎంపీ సీటు మీద కన్నేసినట్టు తెలిసింది. కాంగ్రెస్కు విజయావకాశాలు ఎక్కువ ప్రస్తుత సందర్భంలో కాంగ్రెస్లో చేరి ఎంపీ అయిపోవాలని దానం ప్లాన్ కావచ్చు. మొన్నటికి మొన్న బీఆర్ఎస్లో కరడుగట్టిన ఉద్యమ నేత, హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా కాంగ్రెస్లో చేరిపోయారు. ఆయనకు కూడా సికింద్రాబాద్ ఎంపీ సీటు ఇస్తామని కాంగ్రెస్ అధిష్టానం హామీ ఇచ్చినట్టు తెలిసింది. ఇప్పుడు దానం ఆ ఎంపీ సీటును ఎగరేసుకోబోతే రామ్మోహన్ పరిస్థితి ఏంటనేది ప్రశ్నార్థకం. ఇకపోతే బీఆర్ఎస్కు చెందిన మరో ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ గూటికి చేరుతున్నారని సమాచారం. ఆ ఏడుగురు ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి, తెల్లం వెంకట్రావు, కాలే యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, జహీరాబాద్కు చెందిన ఎమ్మెల్యే మాణిక్రావులు ఉన్నారు. ఇదంతా గతంలో సీఎం రేవంత్ను మర్యాదపూర్వకంగా కలిసిన వారే. తమ నియోజకవర్గ అభివృద్ధి కో నిధుల కోసమే సీఎంను కలిశామని వారు కవరింగ్ ఇచ్చుకున్నా లోలోపన మాత్రం కాంగ్రెస్ గూటికి చేరడానికి వారు ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్టు తెలిసింది. ఇక పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్ను దెబ్బతీసేందుకు కాంగ్రెస్ చేరికల గేమ్ ప్లాన్కు తెరదీసింది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీలో చేరికలకు గేట్లు ఎత్తివేసిందని రేవంత్ బహిరంగంగానే ప్రకటించారు. బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేయాలనేది రేవంత్ ప్లాన్ అయ్యుండొచ్చు. ఇదే జరిగితే గతంలో బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను తన పార్టీలోకి లాగేసుకొని కాంగ్రెస్కు ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన ఇప్పుడు రాజకీయ నాయకులు గుర్తు తెచ్చుకుంటున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పరిస్థితి కూడా కూడా ప్రతిపక్ష హోదా దక్కకుండా చేయాలనేది రేవంత్ రెడ్డి ప్లాన్గా తెలుస్తోంది.